శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఐదవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే మీకు మనస్సులో సంతోషం అనేది రెట్టింపు అవుతుంది. చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మీకు నూతన ఉత్సాహం అనేది పెరుగుతుంది. శుభవార్తలు మీలో ధైర్యాన్ని అయితే రెట్టింపు చేస్తాయి. ఆర్థికంగా ఎదిగేందుకు ధన ఆదాయం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. రేపటి రోజున కుంభరాశి వారికి స్థానచలనం అనేది శుభ సూచకంగా మారుతుంది. ఆత్మవిశ్వాసంతో మీరు ప్రారంభించిన పనులు రేపటి రోజున విజయవంతం అవుతాయి. రేపటి రోజున కుంభరాశి జాతకులకు ఉద్యోగంలో ప్రశంసలు పొందుతారు. చేసేటటువంటి మీ పనులు అన్నీ కూడా విజయవంతం అవుతాయి. మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇక కుటుంబ సౌఖ్యం అనేది కలుగుతుంది. వ్యాపారంలో బుద్ధిబలంతో మీరు ముందుకు సాగుతారు. రుణ సమస్యలకు తావు లేకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. శాంతం పాటించాలి. రేపటి రోజున కుంభరాశి వారికి సమాజంలో మీకు గౌరవం బాగా పెరుగుతుంది. మీ ఆదాయం అనేది రెట్టింపు చేసుకునే ఆలోచన ముందుకు సాగిస్తారు. మీరు కొత్తగా ఏదైనా ప్రారంభించాలి అని అనుకుంటే మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పిల్లలతో నాణ్యమైన సమయాన్ని అయితే మీరు గడుపుతారు. ఇది మీకు ఆనందం అనేది తెచ్చిపెడుతుంది. వ్యాపారం కూడా మంచి లాభాలను ఆర్జించే అవకాశం కనిపిస్తోంది. మీరు మునుపటి కంటే కూడా పెట్టుబడుల నుండి ప్రయోజనం అనేది అధికంగా పొందే సూచన ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కొందరి శత్రువులు మీ పనిలో గాసిప్ అనేది క్రియేట్ చేయవచ్చు. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కుంభరాశి వ్యక్తులకు నూతన ఉద్యోగ యోగం కనబడుతోంది. ముఖ్య నిర్ణయాలకు తగిన సమయం అనేది ఉంటుంది. అనుకోని ఆహ్వానాలు పొందుతారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో పురోగతి సాధిస్తారు. ఉద్యోగ జీవితంలో ఉండే ఒత్తిడి తొలగిపోతుంది. అయితే శ్రమ పెరిగినా కూడా మీ పనులు సజావుగా సాగుతాయి. అదనపు బాధ్యతల వలన మీరు కాస్త ఇబ్బంది పడినా కూడా మీరు సమయానికి మీ పనులను పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు. ఆదాయం నిలకడగానే ఉంటుంది. కానీ అనవసర ఖర్చులు పెరగవచ్చు. కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త ఆలోచన చేయాలి. పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. కుటుంబ సమస్యలు ఒకటి అనుకోకుండా ఇంకొకటి పరిష్కారం అవుతాయి. ప్రస్తుతానికి మీరు ఎవరితో కూడా ఏ విధమైన వాగ్దానం అనేది చేయవద్దు.
ఎవరికి కూడా మీరు హామీగా ఉండడం అంత మంచిది కాదు. ముఖ్యంగా మీరు రేపటి రోజున అదనపు ఆదాయ ప్రయత్నాల మీద దృష్టి పెట్టడం చాలా మంచిది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వారు మరిన్ని అనుకూల శుభ ఫలితాలను మీరు పొందడానికి విఘ్నేశ్వరుడికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించి పూజ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.